ఎస్ హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు నా ప్రియమైన సహోదరి సహోదరులారా? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. క్రైస్తవుడు దేని విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలి అన్న విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినాన క్రైస్తవుడు దేని విషయమై శ్రద్ధ కలిగి ఉన్నాడు? డబ్బు సంపాదించుకునే విషయమై శ్రద్ధ కలిగి ఉన్నాడు. హోదాలు అధికారాలు సంపాదించుకునే విషయమై శ్రద్ధ కలిగి ఉన్నాడు. శరీర కోరికలు తీర్చుకునే విషయమై శ్రద్ధ కలిగి ఉన్నాడు. అవునా? అయితే దేవుని యొక్క వాక్యము క్రైస్తవుణ్ణి దేని విషయంలో శ్రద్ధ కలిగి ఉండమని చెబుతూ ఉందో ఒక్కసారి దేవుని యొక్క వాక్యంలో నుండి చూద్దామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనంలోనే దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా మనతో చెబుతూ ఉంది. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు. ఏమని చెప్తా ఉంది దేవుని యొక్క వాక్యము? ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ఉండాలి. మనమందరము ఐక్యతను కాపాడుకోలేకపోవడాన్ని బట్టే కదా ఇది నా క్రైస్తవుల పైన ఎంతో భయంకరంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి. మనమందరము దేవుని యొక్క వాక్యము మనతో చెప్పినట్టు మనమందరము ఐక్యతను కాపాడుకొని దేవుని యొక్క సంఘంగా ప్రేమతో అందరము కలిసి కట్టుగా ఉంటే దేవుని యొక్క వాక్యము చెప్పినట్టు ఏ క్రైస్తవున్నే కానీ ముట్టడానికి ఎవరైనా భయపడే వారుగా ఉంటూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యాన్ని పాటించే వారంగా మనం ఉంటే ఈ లోకంలో ఉన్నప్పుడు మనకు భద్రత ఉంటుంది, ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా మనకు భద్రత ఉంటుంది దేవుని యొక్క వాక్యాన్ని పాటిస్తే. ఒక్కసారి ఆలోచించండి. ఈ దినాల్లో ప్రతి క్రైస్తవుడు ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎంతో బాధాకరమైన విషయం. క్రైస్తవుల పైన, సాటి సహోదరుల పైన మరి ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దినాల్లో క్రైస్తవ సమాజంలో స్వార్థం ఎక్కువైపోయింది. నేను మాత్రమే కనబడాలి, అవతలుడు ఏమైపోయినా నాకు అవసరం లేదు. నేను మాత్రమే పులిపీట మీద కనపడాలి, నా కుటుంబంలో నా కుమారుడు మాత్రమే పులిపీఠం మీద కనపడాలి, నన్ను గౌరవించేవారు మాత్రమే పులిపీఠం మీద కనపడాలి, నన్ను ప్రేమించేవారు మాత్రమే పులిపీఠం మీద కనపడాలి. నువ్వు కనబడితే ఏం లాభం ఉంది విశ్వాసులకి? ఒక్కసారి ఆలోచించు. క్రీస్తు కదా నీ ద్వారా కనపడాల్సింది.
క్రీస్తు కనపడితే కదా విశ్వాసులకు లాభం కలిగేది. నువ్వు కనబడితే, నిన్ను ప్రేమించేవారు కనపడితే, నీ కుమారుడు నీ కుమార్తెను దేవుని యొక్క సంఘానికి వాక్యం బోధించే విషయంలో కనబడితే విశ్వాసులకు ఆధ్యాత్మికంగా ఏ లాభం కలుగుతుంది? ఒక్కసారి ఆలోచించండి నా ప్రేమైన సహోదరి సహోదరుడా. క్రీస్తు కనబడాలి. క్రీస్తును కనపరుచుతూ ఉన్నామా? మనల్ని మనం కనపరుచుకుంటూ ఉన్నామా? క్రీస్తు కనబడుతూ ఉన్నాడు అని అంటే సంఘంలో ఐక్యత ఉంటుంది. మనల్ని మనం కనపరుచుకుంటున్నాము అని అంటే సంఘంలో ఐక్యత ఏమాత్రము ఉండదు. నా ప్రేమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. ఈ విషయంలో దేవుని ప్రజలు అనేక మంది ఎంతో మరి నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా దేవుని యొక్క వాక్యము చెప్పినట్టు ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ఉండాలని చెప్పి ప్రేమపూర్వకంగా ఈ విషయాన్ని మేము ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. ఇప్పటికైనా క్రైస్తవ సమాజం అంతా కలిసి ఐక్యతతో ప్రేమతో ముందుకు సాగుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.